ప్రపంచ క్రీడల సమాహారం ఇప్పుడు చూద్దాం.
ఐపీఎల్ 2025 మ్యాచ్లు పునఃప్రారంభం కానున్నాయి. జూలై 3వ తేదీన ఫైనల్స్ జరగనున్నాయి. పాక్ భారత్ల మధ్య ఉద్రిక్తతలు తలెత్తడంతో మ్యాచ్లు నిలిపివేశారు. ఇటీవల రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో తిరిగి ఐపీఎల్ సీజన్ 18 ప్రారంభించాలని బీసీసీఐ నిర్ణయించింది. ఆగిపోయిన 17 మ్యాచ్లు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రేపు బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్తో కోల్కతా నైట్ రైడర్స్ తలపడనుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. భారత గ్రాండ్ మాస్టర్ నిహాల్ సరీన్ ఆసియా వ్యక్తిగత ఓపెన్ చెస్ టోర్నమెంట్లో రజతం సాధించాడు. ఈ టోర్నీలో నాలుగో విజయాన్ని సొంతం చేసుకున్న అతడు మొత్తం 7 పాయింట్లతో బర్డియా డానిష్ వర్తో కలిసి ఉమ్మడిగా అగ్రస్థానంలో నిలిచాడు. చివరిదైన 9వ రౌండ్లో బర్డియాపైనే సరీన్ విజయం సాధించాడు. కానీ ఉత్తమ టై బ్రేక్ స్కోర్ ఆధారంగా బర్డియా విజేతగా నిలిచాడు. తెలంగాణ కుర్రాడు రాజా రిత్విక్ 6.5 పాయింట్లతో ఉమ్మడిగా మూడో స్థానాన్ని దక్కించుకున్నాడు. Thailand Open World Tour Super 500 badminton టోర్నమెంట్లో భారత క్రీడాకారుల పోరాటం ముగిసింది. పురుషుల సింగిల్స్ విభాగంలో తరుణ్ మన్నేపల్లి, మహిళల సింగిల్స్ విభాగంలో ఉన్నతి హుడా, మాళవిక బన్సోద్, ఆకర్షి కశ్యప్, మహిళల డబుల్స్ విభాగంలో పుల్లెల గాయత్రి, ట్రెసా జారీ జోడీ ప్రీ క్వార్టర్ ఫైనల్ దాటలేకపోయారు. ఈ ఏడాది ఇప్పటివరకు జరిగిన ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య BWF tour టోర్నీల్లో భారత్ నుంచి ఒక్కరు కూడా ఫైనల్ చేరుకోలేకపోయారు. సూపర్ బెట్ చెస్ క్లాసిక్స్ టోర్నమెంట్లో India grand master R Praggnanandhaa సత్తా చాటుతున్నాడు. మంగళవారం రాత్రి జరిగిన 6వ రౌండ్లో నల్లపావులతో ఆడిన ప్రజ్ఞ పోలండ్ ఆటగాడు డుడా జాన్తో డ్రా చేసుకున్నాడు. మొత్తం 3.5 పాయింట్లతో మరో ముగ్గురుతో కలిసి టాప్లో కొనసాగుతున్నాడు. కానీ world champion D Gukesh France ఆటగాడు అలీ రజా చేతిలో ఓడిపోయాడు. ఎండ్ గేమ్లో ఈ పరాజయంతో గుకేష్ వరల్డ్ ర్యాంకింగ్స్లో 5వ స్థానానికి పడిపోయాడు. తెలంగాణకు చెందిన ఎరిగైసి అర్జున్ 3వ స్థానంలోకి వచ్చాడు. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2025 ముగిశాయి. బీహార్లోని పాట్నాలో గల పాటలీపుత్ర స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ముగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ నెల 4న యూత్ గేమ్స్ ప్రారంభమైన ఈ పోటీల్లో 58 స్వర్ణాలు, 47 రజతాలు సహా 158 పతకాలను గెలుచుకున్న మహారాష్ట్ర ఈ క్రీడల్లో మొత్తంగా ఛాంపియన్గా నిలిచింది. 39 స్వర్ణాలు, 27 రజతాలతో మొత్తం 117 పతకాలు గెలుచుకుని హర్యానా 2వ స్థానంలో నిలిచింది. కాగా రాజస్థాన్ 24 స్వర్ణాలు, 12 రజతాలు గెలుచుకుని మొత్తం 60 పతకాలతో 3వ స్థానంలో నిలిచింది. ఇక తెలంగాణ 9 స్వర్ణాలు, 3 రజతాలు, 11 కాంస్యాలతో మొత్తం 23 పతకాలు గెలుచుకుని 12వ స్థానంతో సరిపెట్టుకుంది.